నా పేరు మానస్ అండి. నాకు ఫైవ్ ఇయర్స్గా పిల్లలు లేరు. Four years back I U I free స్కాన్లో నాకు ఐయుఐ ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఫస్ట్ సర్కిల్లోనే సక్సెస్ అయిపోయింది. చాలా అందమైన పాప వచ్చింది నాకు. ట్రీట్మెంట్ తీసుకున్నాను, ఎలా పుడతారో అని డౌట్ ఉండే, బట్ చాలా మిల్క్ బ్యూటీ లాంటి అమ్మాయి వచ్చింది నాకు. నెక్స్ట్ ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చేసింది నాకు. ఫార్టీ నైన్ బాగా కలిసి వచ్చింది. జ్యోతి మేడం నేను ఎప్పటికీ మరవలేను. స్పెషల్ thank you Nagalakshmi అక్క, చాలా హెల్ప్ చేసింది నాకు అక్క. నేను ఎప్పుడు కాల్ చేసినా కనెక్ట్ అయ్యేది, రెస్పాండ్ అయ్యేది టైంకి. తను ఎంత బిజీగా ఉన్నా నాకు రెస్పాండ్ అయ్యేది. స్పెషల్ thanks అక్క. నేను జ్యోతి మేడం ఎప్పటికీ మరవలేను. ఫార్టీ నైన్ నాకు బాగా కలిసి వచ్చి నేను ఎప్పటికీ మరవలేను లైఫ్లో. ఇక్కడికి వచ్చే ప్రతి పేషెంటు మదర్ అయి వెళ్ళాలని కోరుకుంటున్నాను నేను.
So very nicely she has put it అండి. చాలామంది ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తర్వాత న్యాచురల్గా కాదనుకుంటారు. She one example అనమాట. సో ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో ఫస్ట్ బేబీ అయిన తర్వాత she naturally conceived another baby. So మేము ఎంతో మందికి సర్వీస్ చేశాము. సో తను చెప్పింది కూడా ట్రీట్మెంట్లో తను ఐయుఐలో ప్రెగ్నెన్సీ వచ్చేసింది. అది కూడా బేసిక్ ప్రొసీజర్ అనమాట. సో వెరీ హ్యాపీ అమ్మా, thank you so much, thank you.
Hi everyone, my name is Monica. Since five years నుంచి నాకు ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ కోసం చాలా ట్రై చేశాను. ఈవెన్ అన్ని హాస్పిటల్స్ తిరిగాను. ఒక నాకు తెలిసిన వాళ్ళ ద్వారా
She doesn't want to come.
నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేను ఇక్కడ ఫార్టీ నైన్కి వచ్చాను. నాకు పీసీఓడి ప్రాబ్లం అనేది ఉండేది. ఈవెన్ ఎగ్స్ రిలీజ్ కాకపోవడం అలాంటి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశాను. బట్ ఎక్కడ వచ్చినా నాకు పీరియడ్ అనేది రెగ్యులర్ రెగ్యులర్గా రావడం, నీకు కన్సీవ్ అవ్వడం కొంచెం ప్రాబ్లం ఉంటుంది మేడం అనేసి అన్నారు. సిన్స్ నేను ఫార్టీ నైన్కి రాగానే నాకు అలా ట్రీట్ చేశారు. ఏంటంటే నీ ప్రాబ్లం అసలు ప్రాబ్లం కాదు, చిన్న ప్రాబ్లం అది, దానివల్ల ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు, మీరు ఐవీఎఫ్కి కూడా ట్రై చేయాల్సిన అవసరం లేదు, ఈవెన్ మీరు మెడిసిన్స్ ద్వారా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటే నేను ఫస్ట్ మేడంని కన్సల్ట్ అవ్వాను, జ్యోతి మేడంని. నీ ప్రాబ్లం అసలు ప్రాబ్లం కాదు మ్యామ్, నీకు చాలా తొందరగా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి, నీకు పీసీఓడి ప్రాబ్లం కూడా పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ఈవెన్ మీరు మెడిసిన్స్ యూజ్ చేయండి కన్సీవ్ అవుతారు అన్నారు. సిన్స్ సిక్స్ మంత్స్ నుంచి నేను రెగ్యులర్ స్కాన్స్ రావడం, ఇలా వాళ్ళు చెప్పిన ట్రీట్మెంట్ అంతా ట్రై చేశాను. మెడిసిన్స్ ద్వారా నాకు కన్సీవ్ అయ్యాను. ఫైవ్ ఇయర్స్ పడిన ప్రాబ్లం అంతా నేను బాధ అంతా నా బేబీ వల్ల. ఈవెన్ నేను ఇప్పుడు నేను అసలు ఏం ట్యాబ్లెట్స్ వాడాను, ఎక్కడ హాస్పిటల్స్ తిరిగాను, ఈవెన్ గుర్తు చేసుకోవడానికి కూడా అసలు రావట్లేదు. అంత హ్యాపీ, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇది నాకు హాస్పిటల్ కాదు, this is the temple for me. Thank you so much for Jyothi madam. నాకు చాలా బాగా సపోర్టివ్ చేశారు. తన సపోర్టివ్ వల్లనే నేను ముందు స్టెప్ వేసాను. ఈవెన్ మెడిసిన్స్ కానీ స్కానింగ్ కానీ చాలా భయం అయ్యేది నాకు. అదే ఈవెన్ నేను ఇంజక్షన్కి కూడా భయపడతాను. అలాంటి మేడం నాకు ఇలా కాదు మా అలా అని As a మదర్గా చాలా బాగా ట్రీట్ చేశారు. This is my temple. God grace for me. This is my gold angel for given to me, Jyothi madam. Very thankful to Jyothi madam. Thank you madam.
Thank you, ma'am, for sharing your beautiful story today.
So end of the day తను నా గురించి చెప్పుండొచ్చు, but I always feel it's a team. ఇప్పుడు ఎన్నోసరి ఒక టీమ్, ఒక ఫ్యామిలీ బాగుపడాలంటే you know ఇంట్లో ఉన్న లేడీస్ అండ్ జెంట్స్ మంచిగా ఉంటేనే పిల్లలు కూడా అది ఇదన్నమాట. సో సిమిలర్లీ నాకు ఎప్పుడు ferty nine is a team. You know every doctor, every staff, every embryologist, everybody has played the role to do the best to the society అనమాట. ఫర్టిలిటీ అంటే చాలామంది ఓన్లీ డాక్టర్స్ అనుకుంటారు, but behind the you know scene lot of embryologist. ఈరోజు వరల్డ్ ఎంబ్రియాలజిస్ట్ డే అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మన ఐవీఎఫ్ ల్యాబ్ అనేది ఒక holy place. It is a place where a baby తన పుట్టే ముందే మా చేతిలో ఉంటుంది అనమాట. They create babies. So fertility అనేటప్పుడు ల్యాబ్లో చాలా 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 అది గర్భాశయం లెక్క క్రియేట్ చేయాలి. సో ఆ టెంపరేచర్ కానీ, the humidity కానీ బేబీ ఎరుగుదలకి కరెక్ట్గా ఉండాలి. So I am very happy forty నైన్లో it is you know అన్ని లెవెన్ సెంటర్స్లో కూడా ఒక క్వాలిటీ కంట్రోల్ చేయాలనే దానికి it is led by Javier, ఒక యూరోపియన్ అనమాట. So he takes care of all every part. S O P అని ఉంటుంది మనకి, స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రాసెస్, ఇవన్నీ every minute to minute is been monitored అనమాట. టెక్నాలజీ ఉంది ఫర్ that. హ్యావియర్తో పాటు సందీప్ అని is heading the whole embryology unit. So Sandeep, you want to express anything? Just two words. Just the word ऐसा बोल दो, happy embryologist day बोल दो.
Uh, it's just I wanted to say happy Embryologist Day to all embryologists, and it's honor to be an embryologist because it's like uh, we are always behind, but as ferty nine we are in front of everyone, that we are uh, like everybody is taking our name that we are also uh, working good in embryology. So happy embryologist to everyone.
So ఇప్పుడు మీరు గమనిస్తే ఈ పిల్లలందరినీ మేము డాక్టర్గా కపుల్స్తో మాట్లాడాము, బట్ టెక్నికల్లీ వాళ్ళని మంచిగా రెడీ చేయటం అంతా ఎంబ్రియాలజిస్ట్కి. So I today take this opportunity to thank people who are always working. డాక్టర్సే కాదు, ఇక్కడ ఒక వెరీ ఇంపార్టెంట్ టీమ్ వర్క్ అనేది important. So today I think they deserve an applaud. Please do clap. And మనం కేక్ కట్ చేద్దాం ఇప్పుడు. But end of the day మీరు అనుకుంటారు, ఓకే, ఫర్టిలి ferty nine ఏంటి, what is the best what they do అంటే, మీరు లైవ్గా చూస్తున్నారు, ten thousand bundle of joy బేబీస్ని create చేసి ఈ సొసైటీకి ఒక వాళ్ళ ఫ్యామిలీ నిలబడటానికి we are there. And A stigma లేదు ఈ ఫర్టిలిటీ అనేటప్పుడు. Nobody has to have any stigma. We're here to serve and do best to the society అనమాట.